హాయ్ అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఎలా ఉన్నారు కొత్త సంవత్సరంలో? కొత్త సంవత్సరంలో ముందుగా మనం ఒక స్వీట్ ఐటెం చేసుకోబోతున్నాము. నేను ఈరోజు మీకు మూంగ్ దాల్ లడ్డు చేసి చూపిస్తున్నాను. ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఇది. పిల్లలకి చాలా చాలా ఆరోగ్యవంతమైనది. పిల్లలకే కాదు, మనం కూడా తినొచ్చు, పెద్దవాళ్ళం కూడా. ఈ మూంగ్ దాల్ లడ్డుకి కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్. 1 కప్పు moong dal, half cup బెల్లం తురుము, కాచిన నెయ్యి, కొద్దిగా మనకి టేస్ట్ కోసము కొంచెం డ్రై ఫ్రూట్ ముక్కలు. ఇవి పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక 2 ఇలాచీలు, ఇంతేనండి. ఇంత సింపుల్ వంటకం ఇది. రండి చేద్దాము. ముందుగా పెసరపప్పును శుభ్రంగా కడుక్కుందాము. శుభ్రంగా వాష్ చేసుకొని ఇవి వాటర్ పోయే వరకు జల్లిమూకిట్లో వేసేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న పెసరపప్పుని ఇలా ఒక జల్లి మూకుడులో వేసేసుకొని నీట్గా వాటర్ అంతా వంపేసుకుందాము. పెసరపప్పులో వాటర్ అన్నీ పోయాయి చూడండి. వీటిల్ని ఒక స్టవ్ పైన బాండలు పెట్టుకొని హై ఫ్లేమ్లో వీటిల్ని తడి మొత్తము ఆరిపోయే వరకు హై ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. తడి ఆరిపోయింది చూడండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మంచి వాసన వచ్చే వరకు మనము ఈ పెసలని వేయించుకోవాలి. పెసలు వేగాయి, మంచి స్మెల్ వస్తుంది. బాగా వేగిన ఈ పెసల్ని మనము వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. నేను వేరే ప్లేట్లోకి వీటిని షిఫ్ట్ చేస్తున్నాను ఇప్పుడే. ఈ మాత్రం కలరు రావాలి పెసలు వస్తే వేగినట్టు. స్టవ్ పైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఈ లోపల డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టేసుకుంటాను. చూడండి, స్లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేపండి చాలు, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. డ్రై ఫ్రూట్స్ వేగాయి చూడండి. నెయ్యి బాగా పైకి పొంగుతుంది కాబట్టి డ్రై ఫ్రూట్స్ కూడా వేగాయి, మంచి స్మెల్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకోండి, పక్కన పెట్టేయండి. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొన్ని బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఫస్ట్ కరగబెట్టుకొని డ్రైన్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో నలకలు అన్నీ ఉంటాయి. కొంచెం వాటర్ పోసుకోండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని బెల్లాన్ని బాగా ముందుగా కరగనివ్వాలి. బెల్లం కరిగింది చూడండి. కరిగిన బెల్లాన్ని మనము వేరే పాత్రలోకి స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. చాలా ఓర్పుగా చేయాల్సిన పనులు, హడావిడి పడితే అంతా పాడైపోతుంది.
ఈ పాకము బాగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం పొంగొస్తే చాలండి. కొంచెం పొంగొచ్చే వరకు ఉడకనిద్దాము. పాకం ఉడికింది చూడండి, ఎటువంటి పాకము రావాల్సిన అవసరం లేదు. ఈ మాత్రము పాకము ఉడికితే మనము పక్కన పెట్టి చల్లారేసరికి ఇది కొంచెం చిక్కగా అయిపోతుంది. అది మనం పిండిలో కలిపి లడ్డూలు చేసుకోవచ్చు. చాలు, స్టవ్ కట్టేసేయండి. తడి లేకుండా శుభ్రంగా తుడిచిన మిక్సీ గిన్నెలోకి మనము ఈ పెసలు షిఫ్ట్ చేసుకొని కొంచెం మెత్తగా, మరీ మెత్తటి పేస్ట్ కాకుండా మామూలు కొద్దిగా బరకుండేటట్టు, కొంచెం లైట్ బరకంతే, మరీ మెత్తటి పేస్ట్ కాదు. నేను ఇలాచీని కూడా దీనిలోనే వేసేస్తున్నాను. ఇలాచీని దీనిలోనే వేసేసి మిక్సీ చేసుకొని వస్తాను. ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, చిటికలో వచ్చేస్తా. మన మూంగ్ దాల్ లడ్డూకి మీ పొడి తయారైపోయింది. చాలండి, ఈ మాత్రం ఒక సున్నిపిండిలాగా ఉండాలి. సున్నిపిండి తెలుసు కదా, వేసుకోవటమే. ఈ పిండిని ఒక ప్లేట్లో పోసుకుందాము. మనం ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లోనే పోసుకోండి. ఈ నెయ్యికే కొంచెం ముద్ద అయిపోతుంది చూడండి. ఆ సిరప్ వేసుకున్నామంటే మనం ముద్దలు చేసుకునే దానికి వీలుగా ఉంటుంది. చూడండి, చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాతే వేసుకోండి, వేడివేడిగా ఉంటే కొంచెం కష్టం అవుతుంది మీకు కలుపుకోవటం. చూడండి, చల్లారిపోయింది. దీన్ని మనము కొంచెం కొంచెం బాగా మొత్తము కలిసేటట్టుగా కలుపుకొని ఉంటలు చేసుకోవటమే. ఇంకా బాగా నీట్గా కలపాలి. సిరప్ మొత్తము, బెల్లం సిరప్ మొత్తము మనము పిండికి పట్టించేసాము. ఇంకా వీటిని మనం ఉండలు చుట్టుకోవచ్చు. ఉండ వచ్చేస్తుంది. కావాలంటే కొంచెం ఒక స్పూను నెయ్యి చేతికి తడుపుకోండి చాలు, చేతికి వేసుకోండి. ఎక్కువ నెయ్యి అయితే అస్సలు పట్టదు, సున్నుండలకు పట్టినట్టుగా దీనికి నెయ్యి పట్టదు. అందుకే ఇది ఆయిల్ లెస్ లడ్డు అని చెప్పుకోవచ్చు. ఒకటి ఇవ్వండి మీ పిల్లలకి, అసలు ఇంతకు మించి బలవర్ధకమైన పదార్థం ఏది లేదండి. ఇలాగే మనం అన్నిటినీ ఒకే సైజులో ఉండలు చేసేసుకోవచ్చు. కంప్లీట్ అయినాక చూపిస్తాను మీకు. ఫైనల్గా మన మూంగ్ దాల్ protein-rich laddu తయారైపోయినాయి. నేను పావు కిలోనే తీసుకున్నాను కాబట్టి నాకు ఒక 10 లడ్లు వచ్చాయి. ఇదిగో చిన్న లడ్డు ఒకటి మా బుడ్డి పాప కోసం లాస్ట్ది చిన్న లడ్డు వచ్చింది. 10 లడ్లు వచ్చాయండి కరెక్ట్గా. పావు కిలో మూంగ్ దాలు, ఒక పావు కిలోలో సగము బెల్లం తీసుకున్నాను. మీరు బెల్లం స్వీట్ బాగా తినేవాళ్ళు అయి ఉంటే కనుక కొంచెము బెల్లం ఎక్కువ తీసుకోండి. పావు కిలోకి పావు కిలో తీసుకోండి. నేనైతే 150 గ్రామ్స్ కప్పు మెజర్మెంట్స్, నేను కప్పు మెజర్మెంట్స్తో తీసుకున్నాను. కొలతలు అయితే 150 గ్రామ్స్ ఉంటుంది బెల్లము. 250 గ్రామ్స్ మూంగ్ దాల్ తీసుకున్నాను. ఇంతేనండి, చాలా simple and healthy and protein rich food for especially kids.